నమస్తే అండి. నెల్లూరు జిల్లా కలువాయి మండలం, మాది కలువాయి గ్రామం, పడమటి వీధి వాసిని. నాకు వ్యవసాయం అంటే మొదటి నుంచి కూడా బాగా ఇంట్రెస్ట్ అండి. ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో ఒక నాలుగు చెట్లు అయితే వేశానండి. మీకు నాలుగు చెట్లు అంటే తక్కువ అనిపించవచ్చు, కానీ ప్రతి చెట్టులో ఒక విషయం అనేది ఉంటుంది. మనం చేసే ప్రతి మొక్కలో దాన్ని ఖచ్చితంగా ప్రకృతి సంకల్పంతో మనకి దేవుడిచ్చిన ఆర్గానిక్ ఎరువుతో చేయాలనే ఉద్దేశంతో నాలుగు చెట్లు వేసానండి. తొలుతగా ఒకటి సపోటా చెట్టు, రెండు మామిడి చెట్లు, ఒక నిమ్మ చెట్టు వేసానండి. ఇప్పటికి వేసి కూడా ఒక టెన్ ఇయర్స్ అయింది. ఓన్లీ ఎరువుతోనే, రసాయనిక ఎరువులు అనేది వాడకుండా చేశాను. కా ఫలాలు మంచి టేస్ట్గా, ఎంతో రుచిగా, న్యాచురల్గా మాగే విధంగా, అంటే న్యాచురల్గా పక్వానికి రావాలన్నమాట. ప్రతి కాయ కూడా ఈ రోజుల్లో మనము ఈరోజు పండు మాగిస్తే తెల్లారేసరికి మనకు రావాలని కోరుకుంటున్నాం. అది తప్పండి. కాయ ప్రతి మామిడికాయ కానీ సపోటాకాయ కానీ దానికంటూ ఒక టైం ఉంటుంది. మన పుట్టే బిడ్డకి ఏ విధంగా తొమ్మిది నెలలు టైం అనేది ఏ దేవుడు ఏ విధంగా సెట్ చేసి పెట్టాడో, ప్రతి ఫలం కూడా మాగేదానికి ఒక టైం అనేది ఇస్తాడు దేవుడు. కానీ దాన్ని మనం తుంగలో తొక్కేసి రసాయన పదార్థాలతో మాగబెట్టుకొని తింటున్నాము. కాబట్టి మన ఆయుష్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఆర్గానిక్ ఫామ్ చేయాలి అనేటివన్నీ క్షుణ్ణంగా చెప్తాను.